సెవెంటీన్ సెవెంటీ అంటే పదిహేడు వందల డెబ్బై సంవత్సరం మధ్య కాలంలో బ్రిటిష్ వారు సృష్టించిన కృత్రిమ కరువు వల్ల దాదాపుగా పది లక్షల మంది అమాయక భారత ఇన్నోసెంట్ ఇండియన్స్ చనిపోయారు. అలాగే పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరం మధ్య కాలంలో అదే బెంగాల్లో బ్రిటిష్ వారు రెండో ప్రపంచ యుద్ధ కాలంలో వాళ్ళ యొక్క సైనికుల కోసం ఆహారం ఏర్పాట్ల కోసం సృష్టించిన కృత్రిమ కరువు వల్ల ముప్పై లక్షల మంది అమాయకమైన ఇన్నోసెంట్ అయిన భారతీయులు చనిపోయారు. పదహారు వందల సంవత్సరం
నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు
బ్రిటిష్ వారు సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల, వరద వరదల వల్ల, కరువుల వల్ల, బ్రిటిష్ వారు చేసిన దారుణ మారణకాండల వల్ల మొత్తం కలిపి జాసన్ హికెల్ అని చెప్పి బ్రిటిష్ ఆర్థికవేత్త యొక్క స్టడీ తేలినటువంటి అభిప్రాయం ప్రకారంగా దాదాపుగా ఐదు కోట్ల నుంచి పది కోట్ల వరకు అమాయకమైన భారతీయులు చనిపోయారు చెప్పేసి తేలుతుంది. అదే మొఘలుల కాలంలో ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ వరకు, అంటే పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు మొఘలాయులు చేసినటువంటి దారుణ మరణకాండాల వల్ల, వాళ్ళు కల్పించినటువంటి అసౌకర్యాల వల్ల మొత్తం కలిపి యాభై లక్షల నుంచి కోటి మంది వరకు చనిపోయినట్లు తేలుతుంది. ఇంత మారణకాండ చేసినటువంటి బ్రిటిష్ వారైనా, అంటే ముస్లిం రాజులైనా ఎప్పుడు కూడా భారతదేశంలో ప్రజల గురించి, భారతీయుల భారతీయుల గురించి, హిందూ దేవాలయాల గురించి పట్టించుకోలేదు. కానీ ఏడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ముస్లిం రాజుల యొక్క చరిత్ర గురించి గొప్పగా చెప్పబడింది. కానీ అదే ఎన్సిఆర్టి యొక్క పన్నెండవ తరగతి పుస్తకాలలో దాదాపుగా ముస్లిం రాజులందరూ కూడా దేవాలయాలకు రిపేర్ చేసుకోవడానికి నిధులు కేటాయించినట్లుగా, డబ్బులు ఇచ్చినట్లుగా చెప్పబడి ఉంది. కానీ శివాంక్ వర్మ అని చెప్పేసి ఒక సిటిజన్ మన ఆర్టీఐకి, ఎన్సీఈఆర్టీకి మొఘలాయులు ఎట్లా లేకుంటే ముస్లిం రాజులు ఎట్లా ప్రకటించారు, నిధులు కేటాయించారు అని చెప్పేసి అడిగితే దానికి ఆధారాలు ఏముంది చెప్పింది ఎన్సీఈఆర్టీ చెప్పింది. దీన్ని బట్టి ముస్లిం రాజులైనా లేకుంటే బ్రిటిష్ వారైనా ఎవరైనా భారతీయులు దోచుకునే కోసం చూశారు కానీ భారతీయులు కాపాడుకోవడం లే భారతీయుల కోసం ఎప్పుడూ ఆలోచించలేదు అని చెప్పేసి తేలు.